ధర్పల్లి మండలంలోని దుబ్బాక గ్రామంలో పద్మశాలిని బహిష్కరించడం జరిగింది. చిన్న కారణం చిన్న కారణం అంటే కుల సభ్యురాలకు నాలుగు ఎకరా నాలుగు ఎకరాల ల్యాండ్ ఉంది, నాలుగు ఎకరాల ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ను ఊరు మీదకి ఇవ్వమని చెప్పి కోరడం జరిగింది. కోరడం జరిగితే వాళ్ళు ఏమన్నారంటే నిరాకరించారు, నేను ఇవ్వలేము అని చెప్పి నిరాకరించారు. అయితే విలేజ్ కమిటీ వాళ్ళు ఏం చేశారు, ఫస్ట్ పట్టా లేని వాళ్ళని తీసుకుంటాము, ఓన్లీ అక్రమంగా కబ్జా ఉన్న వాళ్ళని తీసుకుంటాము, పట్టా ఉన్న వాళ్ళని వదిలేస్తామని చెప్పి ఫస్ట్ చెప్పడం జరిగింది. చెప్తే వాళ్ళు కూడా మా సంఘ సభ్యులను సరే పర్లేదు అట్లా కబ్జా ఉన్న వాళ్ళని తీసుకోండి, పట్టా ఉన్న వాళ్ళని వదిలేయండి అని చెప్పడం జరిగింది. తర్వాత ఏం చేయింది, అకారణంగా ఈ పద్మశాలికి ఉంది కాబట్టి వీళ్ళతో ఏం వీళ్ళు ఏం చేస్తారనే ఉద్దేశంతో పట్టా ఉన్న ల్యాండ్ని కూడా కబ్జా చేస్తాం తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని పద్మశాలి కులస్తులు అక్కడ ఉన్న కులస్తులు అట్లా కాదని వ్యతిరేకించ వ్యతిరేకించడంతో వాళ్ళను బహిష్కరించడం జరిగింది. సరే, ఏదైతే కుల సభ్యురాలకు ఉంది కాబట్టి కులం కులం ఆశ్రయించడం జరిగింది. కులం అందరు కూడా ఆమెకు మద్దతు తెలిపితే కులం ఆమెకు మద్దతు తెలిపిన తెలుపగానే ఈ వీడీసీ ఏదైతే విలేజ్ కమిటీ డెవలప్మెంట్ ఏదైతే ఉందో ఆ విలేజ్ కమిటీ డెవలప్ ఈ ఉన్న నలభై నలభై ఐదు కుటుంబాలను బహిష్కరించడం జరిగింది. బహిష్కరించడం అంటే వాళ్ళకు పాల్గొనడం లేదు. వాళ్ళకున్న మా పద్మశాలికి చిన్న చిన్న బిజినెస్లు చేసుకొని బతికే బతికే వాళ్ళం. ఆ బా బిజినెస్ల మీద దెబ్బ కొట్టడం జరిగింది. ఇలా కిరాణా షాపులు కానీ, హోటళ్ళు కానీ, మిగతా టిఫిన్ సెంటర్లు కానీ, బట్టల షాపులు కానీ, కార్ఖానాలు కానీ ఎవ్వరు కూడా రావడం లేదు. మిగతా కుల సభ్యులు కూడా వస్తే వారికి లక్ష రూపాయల జరిమానా వేస్తామని చెప్పి వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. కానీ ఈ మధ్యనే మా కుల సభ్యుడు కూడా ఒక పెళ్ళి అయితే కూడా ఎవరు కూడా పో రాలేదు. అంటే ఎంత అవమానం జరిగింది. ఈ అవమానం జరిగింది కాబట్టే మేము ఇలా పోలీసులను ఆశ్రయించడం జరిగింది. పోలీసులు కూడా మాకు సిఐ గారు మాకు న్యాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.